హాయ్ హలో అండి, welcome back to my channel AVSR Vlogs 149. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నుంచి అయితే నేను ముగ్గులు స్టార్ట్ చేశానండి. మామూలుగా అయితే ఫస్ట్లోనే పెడదాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇంకా ఈరోజు నుంచి అయితే స్టార్ట్ చేశాను, ఫ్రైడే. ఇంకా ఒక మంచి ముగ్గుతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుందండి. 9 chukallu and ఒకటి వచ్చే వరకు సందు చుక్క అంటారు కదండి అది. ఇంకా సరి చుక్క ఇట్లా మధ్యలో పెట్టకుండా ఇట్లా స్ట్రైట్ స్ట్రైట్ అయితే పెట్టేసి ఇంకా మీరైతే ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంకా నేర్పించబోతున్నాను. మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇట్లా రంగులు ముగ్గులు మీకు ఎలా కావాలో అలా నేను చూపించబోతున్నాను. మీకు ఇంకేమైనా మంచిగా కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసినట్లయితే నేను చూసి నేను ట్రై చేస్తాను. ఫెస్టివల్స్ ముగ్గులు అవంతా కూడా పెడతానండి. ఇంకా పోను పోను ఈరోజే స్టార్ట్ చేశాను కదా, కొంచెం సపోర్ట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఇంకా చెప్పండి. ఇదైతే చాలా ఈజీ అండి. ఇంకా నేనైతే అందరూ ఇంట్లోనే బండపైన వేస్తారు కదా, సో అదైతే మంచిగా ఉండదు. ఇట్లా నేలపైన వేస్తేనే మీకు బాగా కనపడుతుంది ముగ్గు అనేది. అంటే ఫస్ట్ నీళ్ళు చల్లేసాక పెట్టంగానే ఇంకా బాగా కనపడుతుంది కదా అనేసి ఇంకా నేను ఇట్లయితే ట్రై చేస్తున్నాను. చాలా ఈజీ అండి. చాలా మందికి ముగ్గులు రావు, ఈ కాలం పిల్లలకైతే అసలే రావు. సో వాళ్ళకి కూడా మంచిగా అర్థమయ్యేలాగా ఇట్లా అయితే నేను నేర్పించబోతున్నాను. చాలా ఈజీగా అంటారు కదండి, పెళ్ళిళ్ళు అయిపోయాక ఆడపిల్లలకైతే ముగ్గులు కూడా రావా, పూలు అల్లడం రావా, అవి ఇవి అనేసి. సో అందుకోసం అనేసి నేను వాళ్ళ కోసమని కాదు, చాలా మందికి ఇంకా రావు, టౌన్లలో అయితే అసలే వేసుకోరు పని వాళ్ళని పెట్టుకొని. సో అందుకోసం అనేసి నేను చిన్నగా ఇట్లా ట్రై చేద్దాము, పాపం వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది కదా అనేసి ఇంకా నేను ట్రై చేశాను. ఇంకా చూసుకొని వాళ్ళు వేసుకోవచ్చు కదా, సో దానికోసమే ఇంకా చాలా ఉన్నాయి బట్ యూట్యూబ్ ఛానళ్ళలో. బట్ నాకు ఒక ఆశ ముగ్గులు వేయడం అంటే, ఇంకా అందుకోసం అనేసి ఇట్లా ఎందుకు ట్రై చేయకూడదు అనేసి ట్రై చేశాను. మా పిల్లలు కూడా అంటుంటారు, నువ్వు మంచిగా ముగ్గేస్తావు కదా, సరే వేసి చూడు మామీ, ఇంకా బెటర్గా యూజ్ అవుతుంది చాలా మందికి అనేసి అంటుంటాడు మా చిన్న అబ్బాయి అయితే. సో అందుకోసం అనేసి నేను ఇంకా పెట్టాను. మీకు ఈ ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఇంకా లైక్లు అయితే అసలు చాలా తక్కువ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ. అంటే చూస్తున్నారు కానీ వ్యూవర్స్ అయితే పెరుగుతున్నారు కానీ బట్ సబ్స్క్రైబర్స్ అయితే కావట్లేదు. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. నేను పెట్టి ఇంకా 3 years అవుతుంది, బట్ సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ వస్తున్నారు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మనీ వచ్చేసిందా మీకు, ఎంత వచ్చేసింది ఏమి అని అడుగుతున్నారు. మనీ అయితే ఏం రాలేదండి, పైసా కూడా. ఇంకా తెలిసే ఉంటుంది బట్ కానీ కావాలని కల్లా అడుగుతున్నారు. బట్ పర్వాలేదు నాకేమి, ఇంకా నాకు తెలుసు వచ్చిందా రాలేదా అనేసి. వచ్చి కూడా చెప్పలేదు అంటున్నారు, బట్ వచ్చిందా రాలేదా నాకు తెలుసు.
అంతే, మీకు తెలిసి ఉంటుంది నా సబ్స్క్రైబర్స్కి. సో పర్వాలేదు, నాకు కొంచెం సపోర్ట్ చేయండి అంతే. ఇంకా మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్, ఇంకా నేను డైలీ రొటీన్ ఎట్లా అనేసి నేను అది పెడతాను ముందు ముందు. మీరు సపోర్ట్ చేస్తేనే, మీ సపోర్ట్తోనే నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. ఇంకా అందుకోసం అనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా అంతేను. ఇదైతే ఇట్లా అండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంక ఇట్లా ముగ్గు వేశాను. ఎర్రమట్టి అయితే డైలీ ఉంటుంది. ఊర్లలో అయితే ఎర్రమట్టి ఇట్లానే వాటర్ వేసుకొని వేస్తారు. బట్ ఇక్కడ టౌన్లలో అయితే అవంతా కుదరదు, అంటే నాకైతే చేత రాదు. అందుకోసం అనేసి ఇట్లా పొడితోనే మాకు ఇక్కడ చిక్కుతుంది రంగోలీ అయితే. ఇంక ఇట్లా తీసుకొచ్చుకొని ఇంకా ఇట్లయితే పొడితోనే వేసేస్తాము.
Okay friends, thank you for watching.